ఈ రోజున మనం ఇదే వచనంలో నుండి మన దేవునికి ఉన్న మరొక మరొక లక్షణాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ మాట ఏంటంటే, ఈ ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది: నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. నీ దేవుడైన యెహోవా ఎలాంటి దేవుడు అంటండి? కనికరము గల దేవుడు. ఈ రోజున మన అంశం పేరేంటంటే మన దేవుడు కనికరము గల దేవుడు, కనికరపడే దేవుడు, కనికరపడే దేవుడు. కనికరం అంటే ఏంటి? కనికరం అంటే అది ఎలాగుంటుంది, అది ఏ విధంగా ఉంటుందో నేను మీకు కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. కనికరము అంటే చాలామంది ఏమనుకుంటారు అని అంటే జాలి ప జాలి పట్టం అని అనుకుంటారు. కనికరం అంటే చాలామంది ఏమనుకుంటారంటే దయ చూపించటము అని అనుకుంటారు. కానీ ఈ పదము అనేది చాలా శక్తివంతమైంది. ఈ పదం, ఈ కనికరం అనే పదము చాలా గొప్ప పదం. ఇది ఇది ఎంత గొప్ప పదం అని అంటే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంటుంది, కనికరము తీర్పును మించి అతిశయపడును అనే మాట రాస్తాడు. అంటే దేవుడు తీర్పు తీర్చే టయానికి దా తీర్పుకు మించింది ఏంటంటే కనికరం. అదంత గొప్ప మాట. అంటే కనికరము దేవుని యొక్క తీర్పును తప్పించేస్తుంది, దేవుని యొక్క తీర్పుని దాటి వెళ్ళిపోతుంది, దేవుని దేవుని యొక్క తీర్పు కంటే ఉన్నతమైన స్థాయిలోనికి కనికరం మనల్ని తీసుకుని వెళ్తుంది. అందును బట్టే ధన్యతలలో కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు ఏం చెప్తాడండి? కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. కాబట్టి ఈ కనికరం అనేది చాలా విలువైన మాట. ఇంగ్లీష్ బైబిల్లో ఈ కనికరం అనే మాటకి మెర్సీ అనే పదము వాడారు. మెర్సీ, కనికరం అనే మాటకి మెర్సీ. నేను ముందు ఏమనుకున్నానంటే నాకు పాప పుడితే కనుక మెర్సీ అని పెడదామని అనుకున్నాను. ఇప్పుడు బాబు పుట్టేసరికి ఏం పేరు పెట్టాలో అర్థం కావట్లేదు, డైరీలు చూస్తున్నా. కాబట్టి కనికరం అనే మాటకి ప్రతి చోట అనేక సార్లు మెర్సీ అనే పదము వాడారు. ఇది ఎలాగుంటుందో కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక ముగ్గురు జీవితాలలో ఈ కనికరం అనే పదానికి మనము అర్థాన్ని మనము చూడొచ్చండి. కనికరం అనే పదానికి మనం ఒక ముగ్గురు జీవితాలలో ఈ కనికరం అనే పదాన్ని మనము చూస్తాం. మొట్టమొదటిగా మనము లోతు దగ్గరికి ఒకసారి వెళ్దాం. లోతు దగ్గర ఈ కనికరం అనే పదాన్ని మనం చూస్తే చూడండి, ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం పదహారవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం, అతడు తడువు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలకి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి.
అతడు తడువు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడి ఆ మనిషి చేతిని, భార్య అతని ఇద్దరు పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి
ఇక్కడ మనం చూస్తే లోతు మీద ఈ పదం అనేది దేవుడు వాడాడు. ప్రియులరా, మనకు లోతు గురించి బాగా తెలుసండి. అబ్రహాముతో తిరిగినోడు, అబ్రహాముకి కొడుకు వరుస అవుతాడు. అబ్రహాము సహోదరుని కొడుకు లోతు. అయితే అబ్రహాము నుంచి లోతు వేరైన తర్వాత లోతును గనక మనం గమనిస్తే లోతు దగ్గర మనము ఒక విషయాన్ని మనం చూడొచ్చు, ఒక బలహీనతను మనం చూడొచ్చు. అదేంటంటే లోతు ఏది పట్టుకున్నా దరిద్రమే. లోతు ఏది పట్టుకున్నా కానీ అసలు కలిసి రాదు లోతుకి. అట్లాంటి లోతు ఈ లోతు. కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అందులో మొట్టమొదటి ఏంటంటే, అబ్రహాము నుంచి వేరైపోయిన తర్వాత లోతు కన్నులెత్తి చూసినప్పుడు అతనికి ఒక పట్టణం కనబడుద్ది. ఆ పట్టణం పేరేంటండి? సొదొమ గొమొర్రా పట్టణం. ఆ పట్టణాన్ని అతడు చూస్తాడు. ఆ మాట మనకు ఆదికాండం పదమూడవ అధ్యాయం పదవ వచనంలో ఉంటుంది. లోతు తన కన్నులెత్తి యోర్దాను ప్రాంతం అంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అనే పట్టణంలో నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీరు పారు దేశమై ఉండెను. అంటే లోతు కన్నులెత్తి సొదొమ గొమొర్రా అనే పట్టణాన్ని చూస్తాడు. అది ఎలాంటి పట్టణం అంటే దేవుడు భవిష్యత్తులో నాశనం చేయబోయే పట్టణం. అంటే అది ఒక కలిసిరాని పట్టణం, అది దేవుని యొక్క కోపానికి గురవబోతున్న పట్టణం. అట్లాంటి పట్టణాన్ని లోతు పట్టుకున్నాడు. అంటే అది పాడైపోయే పట్టణాన్ని లోతు పట్టుకున్నాడు, అది దానికి కలిసి రాదు అది అది ఆ పట్టణం. ఆ తర్వాత ఇంకోటి, అతడు ఏం పట్టుకున్నా అతనికి నష్టమే. అంటే నా మాట ఇంకొక మాట ఏంటంటే, పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కొడుకులకైతే కోడలను సెలెక్ట్ చేసుకుంటాం, కో కూతుర్లకు పెళ్లి చేసేటప్పుడు అల్లుళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం, ఎంపిక చేసుకుంటాం. లోతు వెళ్ళి, లోతుకి ఇద్దరు కూతుర్లు, లోతు వెళ్ళి అల్లుళ్ళని సెలెక్ట్ చేసుకుంటాడు. వీళ్ళు అట్లాంటి వాళ్ళు అంటే దేవదూతలు వచ్చి సొదొమ గొమొర్రా పట్టణానికి, లోతు నీ వాళ్ళు ఎవరున్నారో తెచ్చుకో బయటికి అని అంటే, అప్పుడు లోతు ఏం చేశాడనంటే తనకు ఎంగేజ్ పిల్లలకి ఎంగేజ్మెంట్ అయిద్ది, ఇంకా పెళ్ళి కావాలి. అప్పుడు తన అల్లుళ్ళ దగ్గరికి వెళ్తాడు. బయటికి వెళ్దాం రండి అని అల్లుళ్ళ దగ్గరికి వెళ్తారు. ఆ అల్లుళ్ళు ఏమంటారు? ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది, లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లుళ్లతో మాట్లాడి, లేండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పాను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండెను. ఇక్కడ అల్లుళ్ళను పట్టుకున్నా అక్కడ కూడా దరిద్రమే. ఎందుకనంటే అల్లుళ్ళ విషయంలో లోతు ఫెయిల్ అయిపోయాడు. అనుకున్నాడు బాగుపడతారని, కానీ అల్లుళ్ళు కూడా ఉపయోగం లేని వాళ్ళు, అల్లుళ్ళు కూడా పనికిరాని వాళ్ళు. అట్లాంటి అల్లులను పట్టుకున్నాడు. ప్రియులరా, తర్వాత ఆ పట్టణంలో నుంచి దేవదూతలు లోతుని కుటుంబాన్ని బయటికి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఏం చెప్తారని అంటే దేవదూతలు, అయ్యా నువ్వు పలాని పర్వతం దగ్గరికి వెళ్ళి తప్పించుకొని పారిపో అని అంటే, లోతు ఏమంటాడు అంటే, అక్కడ దాకా నేను వెళ్ళలేనయ్యా, ఇదిగో ఈ చిన్న పట్టణం ఉంది అని అంటాడు. అది పద్దెనిమిదో వచనంలో రాస్తాడు, పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, లోతు ప్రభువా అలాగ కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితివి, నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో, ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్నక్కడికి తప్పించుకొని పోనిమ్ము. లోతు ఇప్పుడు ఇంకోటి ఏం పట్టుకున్నాడు అని అంటే ఒక చిన్న ప్రాంతాన్ని పట్టుకున్నాడు, పలా చిన్న ఊరిని పట్టుకున్నాడు, దాని పేరు సోయేరు. అక్కడికి వెళ్తాను, అక్కడికి అక్కడికి నన్ను తప్పించుకొని పోనివ్వు అని అంటాడు. అక్కడ దరిద్రమే. అక్కడ లోతుకి శాపగ్రస్తమైన సంతానం తప్పు చేయటం వలన జరుగుతుంది. ఇప్పుడు చూడండి, లోతుకి ఏది పట్టుకున్నా దరిద్రమే. మీరు అనుకుంటున్నారు మా గురించి నువ్వు భలే చెప్తున్నావే, నిజంగానే మేమేం పట్టుకున్నా కానీ చాలా దరిద్రం అవుతుంది, ఏది పట్టుకున్నా ఫెయిల్ అవుతుంది. మొన్ననే ఊరు నుంచి తమ్ముడి వరుస అయ్యే ఒక తమ్ముడు వచ్చాడు, దిగులు కూర్చున్నాడు. ఏంటి తమ్ముడు ఎంత దిగులు కూర్చున్నావు అని అడిగితే, అన్న నిన్నటి నుంచి అన్న ఏది పట్టుకున్నా దరిద్రమేనని అన్నాడు. ఏంటి ఏం పట్టుకున్నా దరిద్రం అని అంటున్నావు అని అంటే, ఏం లేదన్నా ఆకలేసి కొంచెం పానీపూరి తిందామని వెళ్ళానన్నా. వాడు పానీపూరి మా పానీపూరి ఏమో కానీ మొత్తం నీళ్లు పోసి ఇచ్చాడన్న, నీళ్లు తాగానన్న, అక్కడ దరిద్రమే. సరేనని చెప్పేసి అట్టు తిందామని అట్టు దగ్గరికి వెళ్ళానన్న, అది అట్టే కాదన్న పిండి తిన్నట్టుందన్న, కడుపు నొప్పితో అల్లాడిపోయానన్న. సరే కదా అని చెప్పేసి బండి మీద నేను ఎగ్జామ్కి వెళ్దామని చెప్పి విజయవాడ వచ్చాను, ఎగ్జామ్కి వెళ్తున్నాను, మధ్యలో బండి ఆగిపోయిందన్న. ఐదు నిమిషాల ముందు లేట్, ఐదు నిమిషాలు లేట్ అయిందని వాడు నన్ను లోపలికి రానివ్వలేదన్న, బయటికి గెంటేశాడన్న. అన్న ఏదన్నా తాగుదాం పదన్నా అని చెప్పి టీ తాపాడు. ఆ టీ కూడా నీళ్ళలాగా ఉన్నాయి, పారబోసాం తాగలేక. అప్పుడు అన్నాను, ఈ రోజంతా నీకు దరిద్రమే తమ్ముడు, ఏం తినమాకు ఏం తాగమాకు అని చెప్పాను. చాలామంది జీవితాలు ఎలాగుంటాయి అని అంటే ఏం పట్టుకున్నా ఫెయిల్ అవుతూ ఉంటారు లోతులాగా. అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకుందామంటే అది మునిగిపోద్ది, ఏ వరదో గిరదో వచ్చి, అలాగా ఉంటుంది చాలామంది జీవితాలు. అయితే అట్లాంటి జీవితాన్ని కనుక మనం అనుభవించినట్లయితే, అట్లాంటి పరిస్థితుల్లో మనం ఉన్నట్లయితే, అలాంటి దరిద్రపు జీవితంలో నుంచి మనల్ని బయటికి రప్పించేదే దేవుని కనికరము. దేవునికి స్తోత్రం ఉందామా అండి? హల్లెలూయా. మనం మన సొంత ఆలోచనల నుంచి మనల్ని బయటికి తీసుకొని వచ్చేదే దేవుని కనికరము. దేవునికి కోపం పుట్టించే స్థలాలలో నుంచి, దేవుని యొక్క వ్యతిరేకమైన స్థలాల నుంచి మనల్ని బయటికి రప్పించేదే దేవుని యొక్క కనికరం. అలాంటి అపాయకరమైన పరిస్థితుల నుంచి మనల్ని విడిపించేదే దేవుని యొక్క కనికరం. అంత దరిద్రాల మధ్యలో లోతుంటే అయినా అక్కడే ఉంటానని లోతు అంటుంటే, తడువు చేస్తూ ఉంటే, యెహోవా అతని మీద కనికరపడుట వలన అతని పట్టుకుని ఆ దేవదూతలు బయటికి రప్పించారు. దేవుని యొక్క కనికరం మన మీద ఉన్నప్పుడు దేవుడు మొట్టమొదటిగా మనల్ని ఏం చేస్తాడనంటే ప్రమాదాల నుంచి తప్పిస్తాడు. దేవుడు కనికరపడటం వలన అపాయాల నుంచి దేవుడు తప్పిస్తాడు. అక్కడ లక్ష మంది ఉండొచ్చు, ఆ పట్టణంలో లక్ష మంది ఉన్నారు. అయితే దేవుడు కనికరపడితే ఆ ఒక్కడివి నువ్వు నేను అయితే ఆ లక్ష మందిలోంచి మనల్ని బయటికి రప్పిస్తాడు. దేవుడు కనికరపడితే మనల్ని అపాయం నుంచి తప్పిస్తాడు. ఒక ఇద్దరు సహోదరులు ఒక సాక్ష్యం చెప్పారండి ఒకసారి. ఆ సాక్ష్యం చాలా బాగుంటుంది. అదేంటంటే ఆ ఇద్దరు సహోదరులు నాకంటే ఒక పదేళ్ళు పెద్దోళ్ళు, అన్న అని పిలుస్తూ ఉంటాను. ఆ అన్నయ్యలు ఏం చేశారనంటే ఒకసారి నల్లమల్ల అడవులలో బస్సు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు కర్నూలు అటువైపు వెళ్ళాలి, అయితే బస్సు ప్రయాణం అడవులలో చేస్తున్నారు. ఒక రోజున ఏమైందంటే అలా ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళు టిఫిన్ చేద్దామని బస్సు ఒక చోట ఆపితే దిగి టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేస్తున్నప్పుడు ఆ టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ అయిపోయిన తర్వాత ఈ బస్సోడు ఇలా నెక్కించుకోవడం మర్చిపోయాడు. అందరు ఎక్కేసారు అనుకొని వెళ్ళిపోయాడు. వీళ్ళకి బాధ వేసింది, బస్సోడు పట్టించుకోకుండా దాటుకుంటూ వెళ్ళిపోయాడని. సరే అని వేరే బస్సులో వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు న్యూస్ పేపర్లో ఏముంది అని అంటే వీళ్ళు ఎక్కిన బస్సు లోయలో పడిపోయి అందరూ చచ్చిపోయారు.
వీళ్ళిద్దరు మాత్రమే బతికారు. చూడండి, దాన్నే ఏమంటారు? వీళ్ళిద్దరి మీద దేవుడు ఏం చూపించాడు? కనికరం చూపించాడు. ఆ పట్టణం మొత్తం నాశనం అయిపోయింది, సొదొమ గొమొర్రా పట్టణము. అయితే లోతు మాత్రమే రక్షించబడ్డాడు. దేని వలన? దేవుడు కనికర పట్టం వలన. దేవుడు కనికరం పట్టం వలన ఆ వ్యక్తి రక్షించబడ్డాడు. కనుక దేవుని కనికరము మనల్ని మొట్టమొదటిగా ప్రమాదాల నుంచి తప్పిస్తుంది. దేవుని యొక్క కనికరము దాని కోపం నుంచి మనల్ని తప్పిస్తుంది. కాబట్టి దేవుని కనికరము లోతు యొక్క విషయంలో మనం ఆ విధంగా మనం చూడొచ్చు. దేవుని యొక్క కనికరం మరొక వ్యక్తి జీవితంలో మనం చూస్తామండి. ఆ వ్యక్తి పేరు మోషే. చూడండి, నిర్గమకాండం రెండవ అధ్యాయం ఆరో వచనంలో మనకు అక్కడ మోషే కనబడతాడు. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఆరో వచనం.
తెరచి ఆ పిల్లవాడిని చూచి, ఆ పిల్లవాడు
తెరచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి వీడు హెబ్రీల పిల్లలలో నొకడనెను.
చూచి వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలు ఒకడనెను. అప్పుడు.
చాలండి, ఈ మాట ఎందుకు రాయబడిందో చెప్తాను. ఇస్రాయేలీలు బాగా విస్తరిస్తున్నారు ఐగుప్తు దేశంలో. వాళ్ళందరినీ సంహరించమని ఆ ఐగుప్తు రాజైన ఫరో ఆజ్ఞాపిస్తాడు. ఏమని ఆజ్ఞాపిస్తాడు అని అంటే, మంత్రి మంత్రి ఇస్రాయేలీలందరూ బాగా విస్తరిస్తున్నారు, వాళ్ళందరూ మనమే తిరగబడతారేమో, ఏదన్నా సలహా సలహా ఈ మంత్రి అని అడిగితే మంత్రి ఏమని సలహా ఇస్తాడనంటే, రాజా రాజా ఏం లేదు రాజా, పిల్లలు బాగా పుడుతున్నారు కదా ఇస్రాయేలీలకి, కాబట్టి మగ పిల్లలైతే వాళ్ళ నదిలో పరేయమని చెప్దాం, చంపేయమని చెప్దాం, ఆడపిల్లలనైతే బ్రతుకునిద్దామని చెప్దాం, మగ పిల్లలనైతే చంపేసేయండి, ఆడపిల్లలనైతే బ్రతకనివ్వండి బ్రతకనివ్వండి. మనకంటే వాళ్ళే చాలా మంచోళ్ళు. ఎందుకని? మగ పిల్లలనైతే చంపేసేయండి, ఆడపిల్లలనైతే బ్రతకనివ్వండి. మనం ఏం చేస్తాం? మనం ఏం చేస్తామండి? ఆడపిల్లలనైతే డాక్టర్ అమ్మ తీసేసేయి, మగపిల్లోడినైతే ఉంచండి. ఎందుకు మరి చాలామంది ఆడపిల్లల్ని ద్వేషిస్తూ ఉంటారు. మొన్న మాకు సాయంత్రం ఆరు గంటలకి డెలివరీ అయింది. అందరూ టెన్షన్ పడ్డారు మా వాళ్ళు, ఆడపిల్ల మగపిల్ల అని. నేను దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఎవరైనా ఒకటే నేను అనుకున్నాను. మామూలుగా ఎవరైనా అనుకున్నా కొంచెం ఉందిలేండి, ఆ మగపిల్లడు పడితే బాగుంటుందని, కానీ ఎవరైనా ఒకట్లేని అనుకున్నాను, అలా అనుకున్నాను. అలాగే డాక్టర్ అమ్మ మగపిల్లోడు అని చెప్పింది. సరే, అది అయిపోయింది. మా తర్వాత ఇంకో పేషెంట్ డెలివరీ లోపలికి వెళ్ళింది, అమ్మాయిని తీసుకుని వెళ్ళారు. వాళ్ళలో పది మంది కూర్చున్నారు బయట వెయిటింగ్ చేస్తున్నారు.
వెయిటింగ్ చేస్తూ ఉంటే ఆల్రెడీ ఆ అమ్మాయికి మగపిల్లోడు ఉన్నాడు, ఫస్ట్ మగపిల్లోడు ఉన్నాడు, రెండో కాన్పు. బయట నర్సు వచ్చి ఏం చెప్పింది అని అంటే, ఏమండి పేరు పెట్టి పిలిచి, ఆ పేషెంట్ పేరు పెట్టి పిలిచి ఆడపిల్లండి అని నేనంది. ఒక్కళ్ళ లేకలు అందరూ మొహాలు ముచ్చు మొహాలు వేసుకుని కూర్చున్నారు, దిగులు వేసుకుని కూర్చున్నారు. ఒక రెండు నిమిషాల దాకా అందరూ ఏంటో కుంగిపోయారు, ఏదో ఓడిపోయినట్టుగా. అంటే ఇంకా అట్లాంటివి కొనసాగుతున్నాయి, ఇంకా అట్లాంటివి వస్తూ ఉన్నాయి. మనం అనుకుంటాం అది మగపిల్లోడైనా ఆడపిల్లడైనా ఒకటే. ప్రియులరా, ఇంకా చక్కగా చెప్పాలంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు ఇంకా నయం. పోయేటప్పుడు కనీసం ఆడపిల్ల ఇంట్లో అన్నా పోవచ్చు. పోయేటప్పుడు మగపిల్లలు అయితే కొడుకు రాడు, కోడల దగ్గరికి రాడు. కాబట్టి అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజులలో. ఇక్కడ మగపిల్లలనైతే చంపేసేయండి, ఆడపిల్లలనైతే బ్రతకనివ్వండి. ఆ కాలమందు మోషే పుట్టాడు. వాళ్ళకందరికి ఒకటే ఆజ్ఞాపించాడు, పుట్టిన వాళ్ళందరినీ, మగపిల్లలందరినీ బయట నదిలో పారేయండి, బయట నదిలో పారేసేయండి, చంపేసేయండి, చంపేసి పడేసేసేయండి, బయట పారవేయబడండి, బయట పారేయండి. ఇదే డైలాగ్ అందరికీ, ఇదే అందరికీ వర్తిస్తుంది. ఆ కాలం ముందు అందరికీ ఇదే వర్తిస్తుంది. అప్పుడు మోషేకు కూడా ఇదే వర్తిస్తుంది కదా, అంతే కదండి. మోషే మగపిల్లోడే, మోషేకు కూడా ఇదే వర్తిస్తుంది, ఇదే వర్తించింది. ఆ మాట నేను మీకు చదివి చూపిస్తాను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవయో వచనం, పంతొమ్మిదవ వచనాన్ని పంతొమ్మిదవ వచనం నుండి చదువుతున్నా.
తమ శిశువులు బ్రతుకు
తమ శిశువులు బతకకుండా వారిని బయట పారవేయవలనని మన పితరులను బాధ పెట్టెను.
వారిని బయట పారవేయవలెనని మన పితరులను బాధ ఆ కాలమందు మోషే పుట్టెను.
ఆ కాలమందు మోషే పుట్టెను.
అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడి తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు
అతడు దివ్యసుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను. తరువాత చూడండి ఎక్కడ పారవేయబడ్డాడంట, బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె ఇక్కడ తీసుకొని ఉంది.
బయట ఫరో కుమార్తె అతన్ని తీసుకొని
పాత నిబంధనలు మనం ఇందాక చదివిన చోట కనికరపడినని ఉంది. కనికరపడి తన కుమారునిగా పెంచుకొనెను.
పెంచుకొని
ఇక్కడ చూడండి పంతొమ్మిదవ వచనంలో తమ శిశువులను బతకనివ్వకుండా వారిని బయట పారవేయవలనని.
పారవే
ఇరవై ఒకటో వచనంలో మోషేను కూడా బయట పారవేయబడినప్పుడు, అంటే అందరూ పారవేయబడ్డారు, మోషే కూడా పారవేయబడ్డాడు. అందరితో పాటు మోషే కూడా పారవేయబడ్డాడు.
చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది, అందరికీ జ్వరాలు వచ్చాయి, మాకు కూడా జ్వరం వచ్చిందేంటి చర్చికి వెళ్ళే వాళ్ళం? అందరికీ కరోనా వచ్చింది, మాకు కూడా క్రైస్తవులు మాకు కరోనా రావటం ఏంటి? అందరికీ ఆపరేషన్లు జరుగుతున్నాయి, మాకు కూడా ఆపరేషన్లు జరగటం ఏంటి? అందరికీ యాక్సిడెంట్లు అయినాయి, మాకు కూడా యాక్సిడెంట్ అవ్వటం ఏంటి చర్చికి వెళ్ళే వాళ్ళం? అందరికీ ఏది జరుగుద్దో సహజంగా మనకు కూడా అది జరుగుద్ది. అందరూ బయట పారవేయబడ్డారు, మోషే కూడా బయట పారవేయబడ్డారు. అందరూ పారవేయబడినప్పుడు మోషే పారవేయబడ్డాడు. అయితే అందరూ ఐసీయూలో ఉన్నప్పుడు మనం కూడా ఐసీయూలో ఉండొచ్చు. అందరూ ఐసీయూలో ఉన్నప్పుడు మనం కూడా ఐసీయూలో ఉండొచ్చు. అందరూ బయట పారవేయబడి మోషే కూడా బయట పారవేయబడ్డాడు. అయితే అందరికీ మనకు తేడా ఏంటంటే, అందరికీ మోషేకి తేడా ఏంటంటే, దేవుడి యొక్క కనికరము అందరి మీద కంటే మోషే మీద ఉంది. పారవేయబడిన వాళ్ళు అట్లాగే వెళ్ళిపోయారు, మోషే బయటకు వచ్చేసేసాడు. దేనికి స్తోత్రం చెప్తామా అండి? హల్లెలూయా. అందరూ ఐసీయూలోకి వెళ్తే మనం కూడా ఐసీయూలోకి వెళ్తాం. అయితే అందరూ అటు నుంచి అటు వెళ్ళిపోతారేమో, దేవుడు మన మీద కనికరపడడం వల్ల ఐసీయూలోంచి మనం బయటకు వచ్చేస్తాం. అది దేవుని యొక్క కనికరం అంటే. కనికరం అంటే అందరూ కరోనా వస్తే చనిపోతారు, కానీ మనం కరోనా వచ్చినా మనం బతుకుతాం. కారణం ఏంటంటే దేవుని యొక్క కనికరం మన మీద ఉంది. దేవుడు కనికరపడటం వలన బయట పారవేయబడిన వాళ్ళల్లో మోషేని దేవుడు బయటికి తీసుకువచ్చాడు. దేవుడు కనికరపడటం వలన దేవుడు అందరిలో నుంచి మనల్ని బయటికి తీసుకుని వస్తాడు. ప్రియులరా, అందరికీ సహజించే రోగాలలో నుంచి దేవుడు మనల్ని స్వస్థపరుస్తారు స్వస్థపరుస్తాడు. దేవుని కనికరం మనల్ని ఏం చేస్తుందంటే అందరిలో నుంచి మనల్ని బయటికి తీసుకొని వస్తుంది. పారవేయబడిన మనల్ని బయటకు తీసుకొని వస్తుంది. నైలు నదిలో పారవేయబడిన మోషేని దేవుడు ఫరో ఆ రాణి హృదయంలో, ఫరో కుమార్తె హృదయంలో కనికరాన్ని పుట్టించాడు. ఆమె కనికరపడి మోషేని బయటికి తీసుకొని వచ్చింది. దేవుడు కనికరపడడం వలన మోషే బతుకుతాడు. దేవుడు కనికరపడడం వలన లోతు సొదొమ గొమొర్రాలోంచి బయటికి వస్తాడు. ఆఖరి విషయం చెప్పి నేను ముగించేస్తాను చూడండి. కనికరం అంటే ఏంటో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. పదహారో వచనం, అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును
నేను మా యేసు తన పూర్ణమైన ఆ ప్రధాన ఆ ప్రధాన పాపినైన
ఆ ప్రధాన పాపినైనా నా యందు కను కనుపరిచినట్లు నేను ఏం చేశానన్నాడు?
నా యందు కనికరం నేను
కనికరింపబడితే ఆ ప్రధాన పాపినైన నా యందు కనుపరుచినట్లు నేను కనికరింపబడింది. కనికరింపబడ్డం అంటే అర్థం ఏంటంటే, మనం నిన్నటిదాకా తప్పులు చేసినప్పుడు, మనం ముందటి క్షణం వరకు పాపాలు చేసినప్పుడు, ఈ క్షణంలో యేసయ్యా నన్ను క్షమించు ప్రభు అని నిజంగా పశ్చాత్తాపడితే దేవుడు వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోక, ప్రధాన పాపమైనా సరే వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోక ఆయన మన పాపాలన్నిటినీ క్షమించేసేయటమే కనికరపడ్డం. కనికరపడ్డం అంటే క్షమించటం. కనికరపడ్డం అంటే దొరికిన దొంగను వదిలేయటం. చిన్నప్పుడు దానిమ్మకాయ దొంగతనం చేశానండి. నాతో పాటు నలుగురు ఉన్నారు. వాళ్ళందరినీ పిచ్చకొట్టుడు కొట్టారు. నేను ఒక్కరిని ఏడ్చి దండం పెట్టాను. కనికరపడి నన్ను కొట్టకుండా వదిలేశారు. కనికరపడ్డం అంటే దొరికినోడిని వదిలేయటం అంతే. దొరికిన దొంగని వదిలేసేయటం కనికరపడటం అంటే. క్షమించేసేస్తాడు ప్రభు. కనికరపడటం వల్ల అంతకు ముందు జరిగినవన్నీ దేవుడు కొట్టేసేస్తాడు, క్షమిస్తాడు కనికరపడటం అంటే. ప్రియులరా, అలా క్షమించడం వలన దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఆయన పరలోక రాజ్యాన్ని మనకిస్తాడు. పరలోక రాజ్యంలో కూడా ఎవరు వెళ్తారో చెప్పంటారా అండి? పరలోక రాజ్యంలో కూడా ఎవరు వెళ్తారు అని అంటే ఎవరైతే కనికరం గల వారు ఉంటారో వారు పరలోక రాజ్యానికి వెళ్తారు. ఆ స్టోరీ మనం ఎక్కడ చూస్తాము అని అంటే లాజరు ధనవంతుడి స్టోరీలో మనము చూస్తాం. ధనవంతుడు ఒక ప్రార్థన చేస్తాడు. చూడండి, లూకా సువార్త పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఆ మాట ఉంటుంది. లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, తండ్రివైన అబ్రహామా నాయందు కనికరపడి
తండ్రివైన అబ్రహాము నా యందు కనికరపడి తన వేలి కొనను
తన వేలు కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
నీళ్లలో నా నాలుకను నేను
ధనవంతుడు ప్రార్థన చేస్తున్నాడు, తండ్రివైన అబ్రహామా నా యందు కనికరపడి, అబ్రహామా నా యందు కనికరపడయ్యా, నేను ఈ అగ్నిలో యాతన పడుతున్నాను, నా నాకు కొంచెం లాజర్ను పంపించయ్యా, లాజర్ను పంపించి కొంచెం నీళ్ళు ఇచ్చి పంపించయ్యా, ఒక చుక్క నీళ్ళు నా నాలుక మీద పొయ్యమని చెప్పయ్యా, నన్ను కనికరపడమని చెప్పయ్యా, కనికరించయ్యా అని అక్కడ పాతాళంలో ఉండి ధనవంతుడు ఏం కోరుకుంటున్నాడు అని అంటే కనికరాన్ని కోరుకుంటున్నాడు. ఓ ప్రశ్న అడుగుతానండి, ధనవంతుడికి కనికరం వచ్చిందా రాలేదా? ధనవంతుడిని కనికరించాడా అబ్రహాము? కనికరించలా. నీళ్ళు ఇచ్చి పంపించాడా? నాలుక మీద నీళ్లు పోసిరాయా లాజరు అని పోసిరాల. ఎందుకు కనికరించలా? ఆ మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం. రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
కనికరము చూపని వాడు
కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును.
కనికరము లేని తీర్పు పొందు.
ఇక్కడ చూస్తే ఇది ఆ ధనవంతుడిదే. ఆ ధనవంతుడు కనికరము చూపలేదు కాబట్టి ఆ ధనవంతుడికి ఏం జరిగింది? కనికరము లేని తీర్పు జరిగింది. ఎవరి మీద కనికరం చూపలేదు ధనవంతుడు? లాజర్ మీద చూపల. ఇంటి ముందే ఉన్నాడు, గుమ్మం ముందే. ఏ రోజు బట్టలు ఇవ్వల, ఏ రోజు మంచినీళ్ళు ఇవ్వల, ఏ రోజు ప్లేట్లు అన్నం పెట్టేవల. ఆయన ప తినంగా పడేసేది ఆ చెత్త కుండీలోదే లాజర్ తింటున్నాడు. ఆ లా ఆ ధనవంతుడు ఇంటి వాకిటే పడున్నాడు, కానీ ఏ రోజు కూడా ఆ ధనవంతుడు ఆ లాజర్ మీద కనికరాన్ని చూపల. అందును బట్టే ధనవంతుడు కనికరం లేని తీర్పుని పొందుతున్నాడు. ప్రియులరా, చాలామంది మొన్న వరదల్లో కొట్టుకుపోవడానికి గల కారణం ఏంటంటే కిందోళ్ళు కొట్టుకుపోయారు. కారణం ఏంటంటే పై వాళ్ళకేం లేదు, పైన అంతస్తులకేం లేదండి, కనికరం లేదు. ఇంటిపైకి ఎక్కుతామంటే కనికరం లేదు, చాలామంది రానివ్వలేదు. అందుకని కింద ఉన్న వాళ్ళ కింద నుంచే చాలామంది కొట్టుకొని వెళ్ళిపోయారు. ప్రియులరా, కనికర పట్టం అంటే అవతల వ్యక్తికి మనము సహాయం చేయటం, సహాయం చేయటం. మనం దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందని అంటే మనం ఈ కనికరం, మన దేవుడు కనికరము గల దేవుడు కాబట్టి మనం మనకి కనికరం ఉండాలి. మన ఇరుగు పొరుగు వారి మీద మన కనికరం ఉండాలి. ప్రాముఖ్యంగా మన ఇంట్లో ఉన్న ముసలోళ్ళ మీద కనికరం ఉండాలి. ముసలోళ్ళు అంటే మన అత్తమామలు కానీ, అమ్మమ్మల తాతమ్మలు కానీ, జైనాలు కానీ మంచినీళ్ళు అడుగుతున్నప్పుడు ఇసుక్కోకూడదు, అన్నం పెట్టమన్నప్పుడు ఇసుక్కోకూడదు. మనకు మనకు ఏం గుర్తుకు రావాలి? మన దేవుడు ఎలాంటి దేవుడు అండి? కనికరం గల దేవుడు, కనికరం గల దేవుడు. కాబట్టి వాళ్ళకి చలి పుడితే మనం దుప్పటిచ్చేటట్టు ఉండాలి. వాళ్ళు బయట వరండాలో కొంతమందికి మంచాలు వేస్తారు. వాళ్ళు తట్టుకోలేనప్పుడు అవసరమైతే వాళ్ళని బెడ్రూమ్లో పడుకోబెట్టి మనం వరండాలో పడుకోవాలి. అది దేవుడు మన హృదయంలో పెట్టే కనికరం. అట్లాంటి కనికరము దేవుడు మన హృదయంలో స్థాపించునుగాక. ఆమేన్.